పరం శాంతి. మృత్యులోకంలో పంచతత్వాల దేహం ఉంటుంది. స్వర్గలోకంలో మూడు తత్వాల దేహం ఉంటుంది. బ్రహ్మపురికి వెళితే అక్కడ కూడా మూడు తత్వాల దేహం ఉంటుంది. కాబట్టి ఈ మూడు తత్వాల శరీరంతో నాట్యం జరుగుతుంది. విష్ణుపురిలో భగవంతుని సంతోషపెట్టడానికి, విష్ణువుని సంతోషపెట్టడానికి రాసలీల జరుగుతుంది. శివపురిలో ఎటువంటి రాసలీలలు ఉండవు. శివపురిలో అయితే తపస్సు చేసి పరంధామం వెళ్ళిపోతారు. ఇదే విధంగా ప్రతి ఒక్క బ్రహ్మాండంలో ఎటువంటి వ్యవస్థ ఉంటుంది. ప్రతి ఒక్క బ్రహ్మాండంలో అనగా అనంతకోటి బ్రహ్మాండములలో ఇటువంటి వ్యవస్థ ఉంది. పైన గెలాక్సీ మధ్యలో కూడా సెంటర్ పాయింట్ నుండి బయట ఉండే ఆవరణలో అక్కడ కూడా ఇటువంటి నృత్య గానాలు ప్రజలు చేస్తూ ఉంటారు. ఎందుకంటే అక్కడ ప్రజలకు టైం పాస్ ఇదే. వాయుమండలం నుండి శక్తిని పొందుతారు. ఆత్మశక్తి ఉంటుంది. ఆత్మస్వరూపం యొక్క అనుభూతి ఉంటుంది. ఆత్మ యొక్క ఎనర్జీని ఉపయోగిస్తారు. అక్కడ సంపాదన అవసరం లేదు, పని వ్యాపారం అవసరం లేదు. కాబట్టి నాట్యం, పాటలు, తిరగడం, యాత్ర, టూరిజం మరియు ఒక బ్రహ్మాండం నుండి మరో బ్రహ్మాండమునకు వెళ్ళడం, ఒక గెలాక్సీ నుండి మరొక గెలాక్సీకి వెళ్ళడం జరుగుతుంది. అక్కడ ఈ విధమైన వ్యవస్థ నడుస్తూ ఉంటుంది అని బాపూజీ పైన ఆధ్యాత్మిక లోకాల గురించి, వాటిలోని జీవుల జీవన విధానం గురించి అవగాహన ఇచ్చారు. బ్రహ్మాండాల మధ్య ఉన్న సంబంధాలు మరియు ఆత్మశక్తిని ఉపయోగిస్తారు అని చెప్పారు. పరం శాంతి.